బద్వేర్ నియోజకవర్గ ప్రజలకు చేరి వచ్చిన ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ప్రతి అక్కకు ప్రతి అమ్మకు ప్రతి చెల్లికి ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటారు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఐదే సంవత్సరాలు కానీ ఐదు సంవత్సరాలలో రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ సహకారంతో ఎన్ని అద్భుతమైన పథకాలను చేశారో అందరూ చూశారు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది రాజశేఖర రెడ్డి గారు రుణమాఫీ చేయగలిగారు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కేంద్రంలో ఉపాధి హామీ పథకాన్ని రాజశేఖర రెడ్డి గారి ప్రవేశపెట్టారు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు రుణమాఫీ అయితేనేమి ఫీజు రీఎంబర్స్మెంట్ అయితేనేమి ఆరోగ్యశ్రీ అయితేనేమి జల యజ్ఞం అయితే ఏమి నలభై లక్షల మందికి పైగా ఇల్లులైతేనేమి ఇలాంటివి ఎన్నో చేయగలిగాడు రాజశేఖర రెడ్డి గారు చెప్పాలనుకుంటున్నది ఏమిటి అంటే రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మనిషి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు ఎన్నో చేయగలిగారు కానీ ఇప్పుడు జగనన్న గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు స్పెషల్ స్టేటస్ తీసుకొస్తానని చెప్పారు వచ్చింది ఆ స్పెషల్ స్టేటస్ వచ్చిందన్నా స్పెషల్ స్టేటస్ ప్రత్యేక హోదా వచ్చినుంటే మన రాష్ట్రంలో నియోజకవర్గానికి కనీసం ఒక వంద వంద కొత్త పరిశ్రమలు వచ్చేవి అంటే ఎంత అభివృద్ది ఉండేది ఎన్ని ఉద్యోగాలు వచ్చిండేవి ఎంత బాగుపడేది మన రాష్ట్రం కానీ స్పెషల్ స్టేటస్ ను తాకట్టు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ పార్టీ స్పెషల్ స్టేటస్ ఈ రోజు లేదు పోలవరం ప్రాజెక్టు లేదు రాజధాని లేదు కడప స్టీల్ ఫ్యాక్టరీ లేదు కడపకి బెంగళూరుకి రైల్వే లైన్ రాజశేఖర రెడ్డి గారు ఉండుంటే ఎప్పుడో అయిపోయేది ఇలా ఒక్కటంటే ఒక్కటికి కూడా అభివృద్ధికి నోచుకోలేదు మన రాష్ట్రం ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కడప కు పోటీ చేయడానికి కారణం అదే రెడ్డి గారు ఎవరైతే రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు రెడ్డి గారిని హత్య చేశారో మళ్ళీ ఆ హత్య చేసిన వాళ్ళకే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ కడప పార్లమెంట్ సీటు మళ్ళీ వాళ్ళకే ఇచ్చారు జగనన్న గారు అంటే ఇక అహంకారం కాకపోతే దీన్ని ఏమనుకోవాలి అధికారం ఇచ్చింది ఎందుకు అధికారం ఇచ్చింది జగనన్న గారికి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తారు ఓట్లేసింది ఎందుకు పోలవరం ప్రాజెక్టు కడతారని ముఖ్యమంత్రిని చేసింది ఎందుకు రాజధాని కడతారని కానీ అధికారాన్ని ఆ పదవిని ఈ రోజు జగనన్న గారు హంతకులను కాపాడటం కోసం వాడుతున్నారు అంటే ఇది దురదృష్టం కాకపోతే ఇంకా ఏమిటి ఇది దుర్మార్గం కాకపోతే ఇంకా ఏమిటి ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డను నేను ఈ అన్యాయాన్ని అడ్డుకోవడానికే ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కడప ఎంపీగా పోటీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ తరఫున మళ్లీ హంతకులు గెలవకూడదని మళ్లీ హంతకులకు చట్ట సభలకు వెళ్లకూడదని రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ నిర్ణయం తీసుకుంది ఒకవైపు నేను రాజశేఖర రెడ్డి బిడ్డనున్నా ఇంకోవైపు రాజశేఖర రెడ్డి తమ్ముడు వివేకానంద రెడ్డిని హత్య చేసిన అవినాశ రెడ్డి ఉన్నాడు ఎవర్ను ఎంచుకుంటారో నిర్ణయం మీ చేతుల్లోనే ఉంది ఒకవైపు న్యాయం కోసం నిలబడ్డ నేనున్నా ఇంకోవైపు అధికారాన్ని వాడుకుంటున్న అవినాశ్ రెడ్డి ఉన్నాడు ఒకవైపు ధర్మం కోసం నిలబడ్డ నేనున్నాడు ఇంకోవైపు డబ్బుతో అధికారం పొందాలనుకుంటున్న అవినాష్ రెడ్డి ఉన్నాడు ఎవరిని గెలిపిస్తారో నిర్ణేతలు మీరే ఒక్కసారి ఆలోచన చేయండి న్యాయం అన్నది గెలవాలి అంటే ప్రజలు దాని పక్షాన్ని నిలబడాలి మీ భవిష్యత్తు బాగుండాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి మన రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ ప్రత్యేక హోదా రావాలన్నా పోలవరం ప్రాజెక్టు కట్టుకోవాలన్నా మనం ఏ ఇతర ప్రాజెక్ట్ అయినా కడపలో స్టీల్ ఫ్యాక్టరీ చూడండి ఎలా ఉంది పరిస్థితి శంకుస్థాపనలకేసే ప్రాజెక్టుగా తయారైంది తప్పితే ఒక్క అడుగు కూడా ముందుకు పడలే రాజశేఖర రెడ్డి గారు ఉంటుంటే ఈ పాటి కడప స్టీల్ ఫ్యాక్టరీ అయిపోయేది కాదా వాస్తవం కాదా ఒక్కసారి ఆలోచించండి మన బిడ్డల భవిష్యత్ బాగుండాలన్నా మన రాష్టం అభివృద్ది చెందాలన్నా ఈ హత్య రాజకీయాలకు స్వస్తి పలకాలన్నా జగనన్న గారిని అవినాష్ రెడ్డి గారిని ఓడించాల్సిన అవసరం ఉంది మరొకసారి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని రాజశేఖర రెడ్డి బిడ్డగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేస్తున్న నన్ను ఆశీర్వదించండి అలాగే పద్వేల నియోజకవర్గం జ్యోతమ్మ కానీ మీ దగ్గర ఉండే మనిషి మీకు సేవ చేయాలనుకుంటున్న మనిషి ఆశీర్వదించాలని గొప్ప మెజారిటీతో గెలిపించాలని రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్ వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటుంది